ముఖ్యంగా తెలంగాణ సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రజల పోరాటాలు, ప్రజల త్యాగాలను ఉక్కు సంకల్పంతో అటు రాజకీయ ఇంక్రీజ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్, సీమాంధ్రప్రదేశ్లో 25 సీట్లు ఉన్నప్పటికీ, తెలంగాణలో 15 సీట్లు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ ఆకాంక్ష నెరవేరడానికి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకల్లో మహాఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరొకసారి ఆమెకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని దేవుని ప్రార్థిస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.